కాంతాయ కళ్యాణ నిధానాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలా ప్రతిరోజు కూడా మనం వినేటటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి అవమానం జరిగినటువంటిది, అపవిత్ర జరిగినటువంటి ఈ సమయంలో మనందరికీ కూడా చాలా బాధ కలిగించే విషయము. మనకి చెప్తుంటారు వేదాలలో కూడా, వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. అంటే తిరుమల లాంటి మహాక్షేత్రము ఇంకెక్కడా కూడా లేదు. వెంకటేశ్వర స్వామి లాంటి మరొక దేవుడు ఇక్కడికి రాడు అన్నటువంటి విషయాన్ని మనకి వేదాల్లో కూడా చెప్పబడింది. అటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా భక్తి భావనతో తీసుకునేటటువంటి ప్రసాదాన్ని అవమానించినటువంటి వాళ్ళు ఎవరైనా ఎంత పెద్దవారైనా సరే వారిని శిక్షించేంత వరకు కూడా విశ్వ హిందూ పరిషత్, పర్టికులర్ గా విశ్వ హిందూ పరిషత్ మాత్రము శ్రమించదు అని చెప్పేసి వేదిక మీదుగా చెప్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశంగా ప్రతి దేవాలయంలో కూడా పరమతస్తులు ఎవరు లేకుండా ఉండేలా చేసే విధంగా మన విశ్వ హిందూ పరిషత్ ధర్మ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క ధర్మాన్ని పరిరక్షించడంలో భాగంగా ఈ యొక్క పరమతస్తులు ఎవరు లేకుండా ఉండేలా చూసే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సభా వేదికగా విశ్వ హిందూ పరిషత్ నుంచి పిలుపునిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు.